Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఇక మూడవ విషయం మీ అందరికీ తెలుసు, ఒక మహాక్రతువు జరిగింది విశాఖపట్నం పరిధిలో. ఆ మహాయజ్ఞంలో అనేక దేశాల నుంచి అనేక మంది పెట్టుబడిదారులు, అనేక మంది వ్యాపార ప్రముఖులు, దిగ్గజాలు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి సుముఖత వ్యక్తం చేసి వాళ్ళు రావడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల ఆ ప్రభుత్వంలో పరిశ్రమలు పెడతామని వచ్చిన వాళ్ళు లేరు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరుంటే మేము పెట్టలేమని చెప్పి వెనక్కి వెళ్ళిన వాళ్ళు. దాదాపుగా 16 మాసాలు చేసిన కృషి, 16 మాసాలు చేసినటువంటి ప్రయత్నం, 16 మాసాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికార సమన్వయంతో ఇతర దేశ దిగ్గజాలతో మాట్లాడి సమావేశాల్లో ఒప్పించినటువంటి తీరు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, ఇక్కడ నారా లోకేష్ గారి యొక్క సంకల్ప బలంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి ఇవాళ వందల సంఖ్యలో ఇతర దేశాల నుంచి కూడా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామిక దిగ్గజాలు మన రాష్ట్రానికి వచ్చినాయనంటే ఇది ఒక మహా అద్భుతమనే చెప్పాలి. రేపటి తరానికి ఒక భవిష్యత్తును చూపించే నేటి కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఇది ఒక కార్యక్రమంగా మీ అందరి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. విశాఖ వేదికగా జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో పెట్టుబడుల హబ్గా దీన్ని తీసుకురావడం జరిగింది. రాయలసీమ, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర 3 ప్రాంతాలని కూడా కలిపి మనకి నౌకాశ్రయాల కాడి నుంచి, విమానాశ్రయాల కాడి నుంచి అనేక పారిశ్రామిక హబ్బుల్ని తయారు చేసే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం చూపిన చొరవ వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్తామనుకున్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి మేము వస్తున్నాం, లక్షలాది మంది యువతకి ఈ రాష్ట్రంలో మేము ఉపాధి కల్పిస్తాం, పెట్టుబడులకు మాకు అవకాశాలు, మేము కూడా మీ రాష్ట్రానికి వస్తామని చెప్పి అనేక వందల మంది రావడం జరిగింది. దాదాపుగా చరిత్రలో ఎప్పుడూ లేదు 613 ఒప్పందాలు మన విశాఖ నగరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల యొక్క సాహచర్యంతో 613 ఒప్పందాలని వివిధ పారిశ్రామిక దిగ్గజాలతో, పారిశ్రామిక ప్రముఖులతో, పారిశ్రామిక రంగ నిపుణులతో ఈ యొక్క ఒప్పందాలు చేసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనికి 13,25,716 కోట్ల రూపాయల ఒప్పందాలు ఇవి. ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినటువంటి వాతావరణం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టికి, ఆయన ఆలోచన సరళికి 2047 అనేటువంటి ఒక దార్శనికతకు ఇది మనకు ఒక మంచి మార్గాన్ని ఇచ్చినటువంటి విధానం. దీనిలో రేపటి తరానికి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు లెక్క చూస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఇవాళనే విశాఖపట్నంలో జరిగినటువంటి ఒప్పందాల ఫలితం 13,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులైతే 16,13,188 మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. రేపటి తరానికి ఇది ఒక మహత్తర అవకాశం అని చెప్పి చెప్పక తప్పదు. ఎంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చి రేపటి తరానికి ఉపాధి అవకాశాలు వచ్చి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పారిశ్రామిక ప్రగతిలో ఇవాళ ప్రపంచ దేశాలకే ఒక దిక్సూచిగా నిలబడే విధంగా మన రాష్ట్రం తయారవుతున్నందుకు, రేపటి తరానికి వచ్చే అవకాశాన్ని మనం సమకూర్చుకుంటున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, యువ నాయకుడైనటువంటి లోకేష్ గారిని, అలాగే వారిద్దరికీ సహకరించి నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రజల తరఫున, రేపటి తరం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి వాళ్ళందరూ.
కాబట్టి ఈ సదస్సుకు ఒక రోజు ముందు రాష్ట్రంలో పెట్టుబడుల వరద ఎలా ఉన్నదంటే, రేపు జరుగుతుంది సదస్సు అంటే ముందు రోజే 3,65,604 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని చెప్పి వివిధ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చి ముందే సంతకాలు పెట్టిన పరిస్థితి. సదస్సులో సంతకం పెట్టడం ఒక రకమైతే, సదస్సుకు ఒకరోజు ముందే 3,65,000 కోట్ల రూపాయల పెట్టుబడులకి 1,26,471 ఉద్యోగాలు కల్పించే 35 సంస్థలు ముందుగానే పెట్టుబడులు పెట్టేదానికి సంతకాలు చేశారు. ఇది అసలు భారతదేశ చరిత్రలోనే అది ఒక నూతన అధ్యాయంగా చెప్పాల్సినటువంటి రోజు ఇది. ఒక్క రోజు 8.26 లక్షల కోట్లు పెట్టుబడులు, తొలి రోజే 12 లక్షల ఉద్యోగాలు. రెండవ రోజు అంతా కలిపేటప్పటికీ నేను ముందు చెప్పినటువంటి సంఖ్య పెట్టుబడులు 13 కోట్ల 25 లక్షలకు పైన, 16,13,000కు పైన ఉద్యోగాలు సంకల్పం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. రాష్ట్ర రాజధాని అమరావతితో పాటు green energy, food processing, industries, commercial వాణిజ్య విభాగాలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, టూరిజం ఇలా అనేక విభాగాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడులు వచ్చాయి. సంస్థలు నెలకొల్పడానికి దిగ్గజాలు ముందుకొచ్చారు. ఇది ఒక మంచి వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నటువంటి కల ఎంతో దూరంలో లేదు. 2047 ముఖ్యమంత్రి గారి విజన్ అయితే ఇది 2029కే స్వర్ణాంధ్రని సాధించే దిశగా ఈ రాష్ట్రం అడుగులు వేస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. కాబట్టి ఇవాళ ఎంత పెద్ద ఎత్తున నిధులు వస్తూ ఉన్నాయి, ఎంత పెద్ద ఎత్తున సంస్థలు మనకి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు కానీ రాయలసీమ వేగంగా అభివృద్ధి చెందాలి, nellore జిల్లాలో అందులో భాగం కావాలి, nellore, తిరుపతి, రాయలసీమ జిల్లాలో వేగంగా అభివృద్ధి చేసే జిల్లాల్లో ప్రకాశం జిల్లాతోటి కలిపి ఇవాళ మేఘ, రెన్యూ, చింత CL, Bondada, Aastha, Adani, JSW, Tata, Ayana, Agastya వంటి కంపెనీలు రాయలసీమకు తీసుకొచ్చి రెన్యూవల్ ఎనర్జీ హబ్గా తయారు చేయడానికి ఇవాళ పెద్ద ఎత్తున కృషి జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్రంలో రాయలసీమలో పెట్టడానికి, పెట్టుబడులు పెట్టడానికి నిరాకరించిన సంస్థలు ఇవాళ ముందుకు వచ్చాయి. మీకు తెలుసు, గతంలో రాయలసీమలో శంకుస్థాపనలు చేసి ముఖం చాటేసి వెళ్ళిపోయిన కంపెనీ ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వంగా ఒక సుస్థిరమైనటువంటి పాలన అందించేటువంటి నాయకత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పారదర్శకతను చూసి మళ్ళీ అవే కంపెనీలు మేము రాయలసీమలో పెట్టుబడులు పెడతాం, రాయలసీమను హబ్గా చేసుకొని పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తామని అటు కర్నూలు కానీ, ఇటు కడప కానీ, అనంతపూర్లో లేపాక్షి కానీ ఇలాంటి అనేక ప్రాంతాల్లో ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ముందుకు వచ్చారని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఉమ్మడి nellore జిల్లాలో మేడ్ ఇన్ ఏపీ ప్రమోట్ చేస్తూ శ్రీ సిటీని South India's most reliable industrial క్లస్టర్గా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిలబెట్టారు అని చెప్పి చెప్పడానికి మనకి వేరే ఆలోచన లేదు. ఇంత గొప్ప పారిశ్రామిక వ్యవస్థను మన రాష్ట్రంలో నెలకొల్పుతున్న ముఖ్యమంత్రి గారికి nellore జిల్లా యువతరం నుంచి ప్రజల తరఫున ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షల్ని, ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాను.